పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగిన రోజుల్లో పేద బడుగు బలహీన వర్గాల వారికి కూడా ఆకలిని కూడా చూడకుండా మరి అన్నా క్యాంటీన్ని మూసేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ఐదు సంతకాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేద బడుగు బలహీన వర్గాల వారి ఆ ఆకలిని తీర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి ఆయన మొట్టమొదటి సంతకం పెట్టి ఈ రోజున మరి ఆగస్టు పదిహేను లోపల రెండు వందల మూడు ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా అదే రీతిన ఇది వరకు ముందు ఎలాగైతే ఉండిందో అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఈ రోజున మరమ్మతులు గావించి ఆగస్టు ఫిఫ్టీన్త్కి అంతా కూడా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా, తిరుపతి నగరం తీసుకుంటే దాదాపు మన ఎంఆర్పల్లి కూడలి కానివ్వండి, అదేవిధంగా మన మున్సి ఎస్పీజేఎన్ఎంఎస్ స్కూల్ దగ్గర కానివ్వండి, అటు భక్తులు అటు హాస్పిటల్ సిబ్బంది అటువంటి అటెండర్స్ అంతా కూడా అక్కడ పేద బడుగు బలహీన వర్గాల వారు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మరి సౌకర్యం కల్పించే విధంగా ఐదు రూపాయలకే కడుపు నిండా మరి భోంచేసి ఒక స్వీటు, ఇడ్లీ, వడ, పొంగలి ఇన్ని ఐటమ్స్తో మరి నీళ్లు సురక్షితమైనటువంటి ప్రదేశాల్లో మరి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఆహారాన్ని అందించి నాణ్యత పెంచి ఒక ఫైవ్ స్టార్ కాకపోయినా కనీసం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయినా పేదవాళ్ళు తిన్నామనే ఒక సంతృప్తి, ఆరోగ్యకరంగా వాళ్ళు జీవించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగింది. అదే స్ఫూర్తితో అదే ఆశయాన్ని ఈ రోజున కొనసాగించే విధంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈరోజు ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా ఇది పేద బడుగు బలహీన వర్గాల వారికి ఐదు రూపాయలకే కడుపు నిండా భోంచేసి మరి ఆరోగ్యకరంగా జీవించేదానికి ఒక అవకాశాన్ని కల్పిస్తున్న ఈ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ.